ముప్పై మూడు జిల్లాల ఉద్యమకారుల ఫోరం నాయకులు, నాయకురాలకి, కళాకారుల నాయకులకి అందరికి కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, మనందరం ఇప్పుడు ప్రతిజ్ఞ చేసినట్టు గత ఆరు సంవత్సరాల నుండి పిడికెడు మందితో ప్రారంభించి telangana ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం మనందరం పనిచేస్తున్నాం. గత అసెంబ్లీ ఎన్నికలలో ఉద్యమకారుల అంశాన్ని ఎజెండాగా మార్చినాము అంటే ఆ ఘనత కేవలం telangana ఉద్యమకారుల ఫోరంకి మాత్రమే. మనందరికీ ఉద్యమకారుల అంశం అయిపోయింది, ఇక ఉద్యమకారులతో మాకు సంబంధం లేదని అన్ని రాజకీయ పార్టీలు కూడా భావిస్తున్న సందర్భంలో మనము telangana ఉద్యమకారుల ఫోరాన్ని ఏర్పాటు చేసి ఉద్యమకారులను నిర్లక్ష్యం చేసే పార్టీలని మేము కూడా నిర్లక్ష్యం చేస్తాం, మీ సంగతి ఏదో మేము చూస్తాం, మా ద్వారా మీరు అధికారం పొందిర్రు, మరి రేపు ఓడిచ్చేది కూడా మేమే అని గత అసెంబ్లీ ఎన్నికలు కూడా మనం అందరం కూడా ఏం చేసినామో మీరు అందరికీ తెలుసు. అయితే ఈ సందర్భంగా అన్ని వర్గాలకి ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మీరు గత అసెంబ్లీ ఎన్నికలలో మేము అధికారంలోకి వస్తే ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల స్థలం ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తానని మీరు ఆరు గ్యారంటీ హామీలలో పెట్టడం జరిగింది. ఈరోజు మీరు మహిళలకు ఇచ్చిన హామీని ఉచిత బస్సు నెరవేరుస్తూ మహిళా బంధువుగా మారారు, రైతులకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ రైతు బంధువుగా మారారు, అదేవిధంగా నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ నిరుద్యోగ బంధువులుగా మారడం జరిగింది. అదేవిధంగా గల్ఫ్ కార్మికులకు ఇచ్చిన హామీలు నెరవేర్చి గల్ఫ్ కార్మికులకు బంధువులు కూడా మారటం జరిగింది. అదేవిధంగా telangana ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చి telangana ఉద్యమకారుల బంధువుగా మారమని చేతులెత్తి రేవంత్ రెడ్డి గారికి అడుగుతున్నాం. మేము మేము గొంతమ్మ కోరికలు అనట్లే. ఈరోజు ప్రత్యేక రాష్ట్రము ఏర్పడిందంటే ఇవాళ మీరందరూ కేసీఆర్ ముఖ్యమంత్రి అయినా, ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా మా యొక్క ఉద్యమకారుల త్యాగాల ఫలితంగానే మీకు అధికారం వచ్చిన విషయాన్ని మరిచిపోవద్దని కూడా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు దాదాపు పదిహేను నెలలు అయిపోతుంది. ఇవాళ ఉద్యమకారులు ఆశగా చూస్తున్నారు. దాదాపు తొలి దశ ఉద్యమంలో పనిచేసిన కొంతమంది వాళ్ళ చివరి టైం కూడా దగ్గరకు వస్తుంది. వాళ్ళందరూ కూడా మేము ఆ ఉద్యమకారుల ద్వారా స్వతంత్ర సమరయోధులుగా గుర్తించబడతామని అందరూ ఆశతో చూస్తున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, సార్ మీరు దయచేసి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని రేపు పన్నెండవ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశం మొదలవుతున్నాయి. ఈ సమావేశాల్లోనే మీరు ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నారు. దయచేసి మీరు ఒక కమిటీ వేయమంటున్నాం. మీరు ఇప్పుడే మాకు హామీలు అమలు చేయమని అడగట్లే. ఫస్ట్ మీరు ఒక ఉద్యమకారుల కమిటీని గుర్తించడం కమిటీ వేసి గుర్తించి వాళ్ళకి గుర్తింపు కార్డు ఇవ్వమని ముఖ్యమంత్రి గారికి అడుగుతున్నాం. అదేవిధంగా ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి. అదేవిధంగా మరీ ముఖ్యంగా నిరుపేదలంటే ఉద్యమకారులు ఆరోగ్య సమస్యలు బాధపడుతున్నారు, వాళ్ళకి ఉచిత ఆరోగ్య కార్డులు కానీ ఈరోజు మహిళలకి మీరు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తున్నారు. మరి ఉద్యమకారులు కూడా ఉచిత బస్సు ప్రయాణం ఖర్చు అటువంటి ప్రభుత్వానికి ఖర్చు లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈరోజు telangana ఇచ్చిన పార్టీగా ఇలా ఉద్యమకారులకు ఇచ్చిన అంశాన్ని కూడా పరిష్కరించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నదని, మీ మీద మాకు ఇంకా నమ్మకం ఉన్నది, ఇంకా చేస్తారేమోని. కానీ ఈ జూన్ లోపు మాత్రం మీరు చేయకపోతే మాత్రం ఉద్యమకారుల యొక్క తిరుగుబాటు కూడా తప్పదని కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే అది మా తప్పు కాదు, మీరు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం, అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని కూడా మేము గట్టిగా అడగలేదు ఇన్ని రోజులు. రేపు జూన్ వరకు రెండు సంవత్సరాలు కావస్తుంది. ఈ జూన్ లోపు తప్పకుండా మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలపై స్పష్టమైన ప్రకటన చేయాలని మీకు తెలియజేస్తున్నాం. ఒకవేళ మీరు కనుక స్పష్టమైన ప్రకటన చేయకపోతే రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లలో telangana ఉద్యమకారులందరూ కూడా పోటీ చేస్తారని కూడా ఈ సందర్భంగా ఈ యొక్క ప్రతిజ్ఞ దివస్ తరపున ఈ యొక్క ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మీరు ఈరోజు ఈ రాజకీయ పార్టీలు అనుకోవచ్చు ఈ ఉద్యమకారులతో మాకేం సంబంధం లేదని. మరి గత అసెంబ్లీ ఎన్నికలలో ఉద్యమ నాయకుడిగా చెప్తున్న నాయకుడికి ఏ గతి పట్టిందో ఒకసారి ఆలోచించండి. ఈరోజు telangana ఉద్యమకారులు తలుచుకుంటే రాజకీయాలు ఏ విధంగా ఏ ఏ పార్టీని ఎక్కడ పెట్టాలో కూడా అక్కడ పెడతారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. అక్కడ దాకా తెచ్చుకోకుండా మీరు ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తూ ప్రతి ఉద్యమకారుడికి ఒకటే మేము భరోసా ఇస్తున్నాం, మరి ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఈ telangana రాష్ట్రాన్ని తీసుకొచ్చింది మనం. telangana అంటేనే ఉద్యమాల గడ్డ. తప్పకుండా రాబోయే రోజుల్లో తప్పకుండా ఉద్యమకారులకు ఇచ్చిన అంశాన్ని మనం నెరవేర్చుకుంటాం. తప్పకుండా ఈ పార్టీ మనకి ఇచ్చిన అంశాలను కూడా నెరవేరుస్తుందని ఆశాభావంతో ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు తప్పకుండా చేస్తాడని ఆశాభావంతో ఉన్నాం. అదే ఆశతో అందరం పనిచేద్దాం. జూన్ వరకు కనుక చేయకపోతే తప్పకుండా ఇంతకుముందు మనం అనుకున్నట్టు లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా సిద్ధం కావాలని telangana ఉద్యమకారులందరూ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. జై telangana.
జై telangana.